నమస్తే, welcome to special focus. ఆ ఒక్కటి చాలు అని జెలెన్స్కీ, ఆ ఒక్కటే అడగకూడదని పుతిన్, అన్నింటికీ తానొక్కడినే అని ట్రంప్. దీంతో రష్యా యుక్రెయిన్ యుద్ధం ఎలాంటి మలుపు తీసుకుంటుందనే భయాలు ప్రతి ఒక్కరిలో కనిపిస్తున్నాయి. ఇలాంటి పరిణామాల మధ్య వంగా బాబా జోస్యం మరింత భయపెడుతోంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి యూరోప్లో విధ్వంసం జరుగుతుందంటూ వంగా బాబా భవిష్యవాణి వెన్నులో వణుకు పుట్టిస్తోంది. అదే నిజం కాబోతోందా? యూరోప్ దేశాలను పుతిన్ అల్లాడించబోతున్నాడా? మూడో ప్రపంచ యుద్ధం ఖాయమా?
ప్రపంచాన్ని పుతిన్ అల్లాడించబోతున్నారా? పుతిన్ దూకుడుతో యూరప్కు నరకమేనా? వంగాబాబా చెప్పింది నిజం కాబోతోందా? యూరప్లో విధ్వంసకర పరిస్థితులు చూస్తామా? రష్యా ప్రపంచానికి కౌంట్ డౌన్ మొదలైనట్లేనా? మూడో ప్రపంచ యుద్ధానికి బీజం పడబోతోందా? ఆమె జోస్యమే నిజం, ఆమె భవిష్యవాణే భవిష్యత్. ఇది వంగాబాబా గురించి చాలామంది నమ్మకం. బల్గేరియన్ ఆధ్యాత్మిక సాధువైన బాబా వంగా ఎన్నో అద్భుతమైన అంచనాలు వేశారు. ఆమె చెప్పిన విషయాలు దాదాపుగా నిజమయ్యాయి. వంగాబాబా జోస్యం వంద శాతం నిజమని ఐరోపా దేశాలు బలంగా నమ్ముతారు. నోస్ట్రడామస్ ఆఫ్ బాల్కన్గా గుర్తింపు పొందిన వంగాబాబా రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి సంచలన జోస్యం చెప్పారు. అంతర్జాతీయంగా అశాంతి, విధ్వంసాలు చెలరేగిపోతాయని భవిష్యవాణిలో రాసుకొచ్చారు. ఇదే ఇప్పుడు కొత్త టెన్షన్కు కారణమవుతోంది. ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలకు వంగాబాబా జోస్యానికి చాలా పోలికలు కనిపిస్తున్నాయి. దీంతో ఆమె చెప్పినట్లే జరిగితే ప్రపంచం అంతమే కదా అనే భయాలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో యూరోప్ దేశాల్లో పెను విధ్వంసం జరుగుతుందని వంగాబాబా తన జోస్యం చెప్పుకొచ్చారు. పశ్చిమ తూర్పు యూరోప్ దేశాల మధ్య భారీ యుద్ధం జరగొచ్చని అంచనా వేశారు. ఈ జోస్యమే ఇప్పుడు కొత్త టెన్షన్ పుట్టిస్తోంది. యూరోప్కు తూర్పు వైపున రష్యా ఉంటుంది. ఆ దేశంలో ఇరవై మూడు శాతం భూభాగం యూరోప్కు తూర్పు దిశలో ఉంటుంది. వసంతకాలంలో మొదలయ్యే యుద్ధం మూడో ప్రపంచ యుద్ధంగా మారొచ్చని, తూర్పులో మొదలయ్యే యుద్ధం పశ్చిమాన్ని నాశనం చేస్తుందని వంగా బాబా జోస్యం చెప్పారు. అంటే తూర్పులో ఉండే రష్యా పశ్చిమ దేశాల మీద యుద్ధం ప్రకటిస్తుందా? ఆ యుద్ధం ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా? ఈ వార్లో యూరోప్ నాశనం కాబోతోందా అనే భయాలు వినిపిస్తున్నాయి. వంగాబాబా జోస్యానికి ప్రస్తుత ప్రపంచ పరిణామాలకు చాలా సారూప్యత కనిపిస్తోంది. దీంతో భయాలు రెట్టింపవుతున్నాయి.
రష్యా ఆధిపత్యం, పుతిన్ సూపర్ పవర్స్ గురించే వంగాబాబా జోస్యం చెప్పిందా అనిపిస్తోంది ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే. యూరోప్లో బలమైన శక్తి ఎదుగుతోందని, అది ఐరోపాను శాసిస్తుందని వంగాబాబా తన భవిష్యవాణిలో రాసుకొచ్చారు. ఇది పుతిన్ గురించి అనేట్లుగా ప్రస్తుత పరిస్థితులు కనిపిస్తున్నాయి. వంగాబాబా జోస్యాన్ని వ్యతిరేకించే వాళ్లు కూడా ఉన్నారు. అయితే యుక్రెయిన్ యుద్ధ పరిణామాలతో ఇదే నిజమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. పాత మిత్రులను పక్కనబెట్టి కొత్త భాగస్వాములతో స్నేహం కుదురుతుందని, ప్రపంచ నాయకత్వంలో మార్పులతో అంతర్జాతీయ సంబంధాలు ప్రభావితమవుతాయని అంచనా వేశారు. రష్యా యుక్రెయిన్ యుద్ధం, అమెరికా శాంతి చర్చలు, జెలెన్స్కీ దూకుడు, పుతిన్ వైఖరి ఇవన్నీ కంబైన్ చేసి చూస్తే వంగాబాబా జోస్యమే నిజమయ్యేలా కనిపిస్తుందన్నది చాలామంది ఆందోళన.
ఈ బాబా చెప్పినటువంటి ఇంట్యూషన్ని మాత్రం గతంలో చెప్పినటువంటి చాలా విషయాల్లో కొన్ని కరెక్ట్ అయి ఉండొచ్చు, కొన్ని కరెక్ట్ కూడా కాకపోయి ఉండొచ్చు. కానీ ఇంట్యూషన్తో చెప్పారు, సైకిక్ ఎబిలిటీతో చెప్పారు కాబట్టి అది అయ్యే వరకు మనం వెయిట్ చేసి చూడాలి. కానీ అది అతని వ్యక్తిగత అభిప్రాయాన్ని మాత్రం గ్రహించాలి. దానికి ఒక శాస్త్రీయపరమైనటువంటి ఒక ఫౌండేషన్ లేదు, ఫండమెంటల్స్ లేవు. ఆ ఫండమెంటల్ రూట్స్లోకి వెళ్ళి ఒకవేళ మీరు ఆలోచిస్తే విజువల్లీ ఛాలెంజ్డ్ పీపుల్కి నార్మల్ హ్యూమన్ బీయింగ్ ఉన్నటువంటి ఐక్యూ కన్నా ఎక్కువ ఐక్యూ ఉంటుంది.
వంగాబాబా జోస్యం భయం పుట్టిస్తున్న వేళ శాంతియుగం ముగిసిందంటూ గతంలో బ్రిటన్ మాజీ రక్షణ కార్యదర్శి గ్రాంట్ షాప్స్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ అవుతున్నాయి. చైనాతో పాటు ఇరాన్, ఉత్తర కొరియా, రష్యా కారణంగా రాబోయే రోజుల్లో ప్రపంచంలో ఉద్రిక్తతలు చెలరేగుతాయని ఆయన గతంలో వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు రియాలిటీ కూడా అలానే కనిపిస్తోంది. వీటన్నింటికీ మించి ట్రంప్తో జెలెన్స్కీ మీటింగ్ తరువాత యూరోప్ దేశాలన్నీ రష్యాకు వ్యతిరేకంగా మారిపోయాయి. యుక్రెయిన్కు సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశాయి. ఈ పరిణామాలన్నీ యూరోప్లో వంగాబాబా జోస్యమే నిజమవుతుందా అనే భయాలు మిగిలిస్తోంది. ఆమె చెప్పిందే నిజమవుతుందా అంటే నిజమైన వాటిలో చాలా వరకు ఆమె చెప్పినవి ఉన్నాయి. దీంతో ఇప్పుడు జనాల్లో కొత్త బెంగ పట్టుకుంది. వంగాబాబా మాత్రమే కాదు, రెండు వేల ఇరవై ఐదులో యూరోప్లో క్రూరమైన యుద్ధాలు జరుగుతాయని నోస్ట్రడామస్ కూడా అంచనా వేశారు. భయంకర సుదీర్ఘ యుద్ధం ఐరోపా దేశాలను, సైనికులను హరిస్తుందని జోస్యం చెప్పారు. ప్రపంచంపై పాశ్చాత్య ఆధిపత్యం క్షీణించడంతో పాటు ప్రపంచ శక్తిలో మార్పును సూచించారు. యూరోప్ ఇప్పటికే భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలతో పోరాటం చేస్తోంది. దీంతో ఈ అంచనాలు ఎంతవరకు నిజమవుతాయన్నది మరిన్ని భయాలకు కారణం అవుతోంది. పైగా యూరోప్ దేశాల మీద పుతిన్ కోపంతో రగిలిపోతున్నారు. ఇలాంటి పరిణామాల మధ్య రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయనే భయాలు కనిపిస్తున్నాయి.
వంగా బాబా జోస్యం ఇప్పుడు ప్రపంచ గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. యుక్రెయిన్పై విజయం తమదే అనే ధీమాతో ఉన్న పుతిన్ ఇకపై మరింత దూకుడు చూపించడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక అటు ట్రంప్తో జెలెన్స్కీ భేటీ తర్వాత జరిగిన పరిణామాలు వంగా బాబా జోస్యం మరింత వణుకు పుట్టిస్తోంది. యూరోప్ అంతం ఖాయమా? ప్రపంచ యుద్ధానికి బీజం పడినట్లేనా? అసలు వంగా బాబా భవిష్యవాణి మీద జనాలకు ఎందుకంత నమ్మకం?
యుక్రెయిన్కు మద్దతుగా యూరోప్ దేశాలు యుక్రెయిన్ యుద్ధం చేస్తే రంగంలోకి దిగుతాయా? అదే జరిగితే ప్రపంచ యుద్ధం ఖాయం అయినట్లేనా? వంగాబాబా జోస్యం నిజం కాబోతుందా? రష్యా యుక్రెయిన్ యుద్ధం ప్రపంచాన్ని యుద్ధం వైపు నడిపిస్తోంది. నిజానికి వంగాబాబా చెప్పింది కూడా అదే. జెలెన్స్కీ ట్రంప్ భేటీ ప్రపంచ దేశాల్లో కొత్త చర్చకు దారితీసింది. రష్యా యుక్రెయిన్ యుద్ధానికి సంబంధించి యుఎన్లో జరిగిన ఓటింగ్లో ఎవరూ ఊహించని విధంగా రష్యా పక్షాన అమెరికా నిలుచుంది. ఇక జెలెన్స్కీపై ట్రంప్ తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారు. కాల్పుల విరమణకు అంగీకరించాలని, లేదంటే తమకు సంబంధం లేదని తెగేసి చెప్పాడు ట్రంప్. కాల్పుల విరమణకు అంగీకరిస్తాం, కానీ భవిష్యత్తులో తమపై దాడులు జరగవనే భరోసా కల్పించాలని జెలెన్స్కీ అన్నారు. మూడో ప్రపంచ యుద్ధంతో జూదం ఆడుతున్నామంటూ ట్రంప్ చేసిన కామెంట్స్ ఇప్పుడు ప్రపంచ దేశాలను షాక్కు గురిచేస్తున్నాయి. యుక్రెయిన్కు ట్రంప్ మద్దతు వెనక్కి తీసుకుంటే తరువాత జరిగే పరిణామాలు తీవ్రంగా ఉండే ఛాన్సుంది. మరీ ముఖ్యంగా యూరోప్ దేశాలకు నరకం కనిపించడం ఖాయం. ఆ తరువాత అది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ట్రంప్ జెలెన్స్కీ వాగ్వాదం తరువాత ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. యుక్రెయిన్కు మద్దతుగా రష్యాకు వ్యతిరేకంగా ప్రపంచ దేశాలు ముందుకొస్తున్నాయి. ఇప్పటికే ముప్పై దేశాలు యుక్రెయిన్కు అండగా నిలవగా యూరోపియన్ యూనియన్ దేశాలన్నీ జెలెన్స్కీ తీరును సమర్థిస్తున్నాయి. అయితే ఇక్కడే అసలు సమస్య కనిపిస్తోంది. యుక్రెయిన్కు ట్రంప్ మద్దతు వెనక్కి తీసుకుంటే రష్యా రెచ్చిపోయే అవకాశముంటుంది. అప్పుడు యూరోపియన్ యూనియన్ సాయాన్ని జెలెన్స్కీ తీసుకునే అవకాశముంటుంది. యుక్రెయిన్ తరఫున యూరోపియన్ యూనియన్ దేశాలు యుద్ధానికి దిగితే రష్యా మరింత దూకుడు చూపించడం ఖాయం. అదే జరిగితే వంగబాబా జోస్యం నిజమైనట్లే. తూర్పు పశ్చిమ యూరప్ దేశాల మధ్య యుద్ధం ఖాయమని వంగబాబా చెప్పిన భవిష్యవాణి నిజమైతే అది ప్రపంచాన్ని మరింత ప్రమాదంలో పడేస్తుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. రష్యా మీద యుక్రెయిన్ యుద్ధంలో యూరోప్ దేశాలు భాగమైతే ప్రపంచం రెండుగా విడిపోవడానికి పెద్ద సమయం పట్టదు. అదే జరిగితే మూడో ప్రపంచ యుద్ధం ఖాయమనే భయాలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తున్నాయి. జెలెన్స్కీతో భేటీ అటర్ ఫ్లాప్ అయింది. దీంతో ఇప్పుడు ట్రంప్ నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయన్న దానిమీదే తరువాత పరిణామాలు ఆధారపడి ఉంటాయి. యుక్రెయిన్ నుంచి సపోర్ట్ వెనక్కి తీసుకుంటున్నామన్న ఒక్క ప్రకటన ప్రపంచ రాజకీయాలను, వ్యవహారాలను మార్చేయగలదన్నది చాలామంది ఒపీనియన్. వంగాబాబా చెప్పిన భవిష్యవాణికి వర్తమానానికి చాలా పోలికలు కనిపిస్తుండటంతో వరల్డ్ వైడ్ గా భయాలు పెరిగిపోతున్నాయి. యుద్ధాలే కాదు, రెండు వేల ఇరవై ఐదు చాలా కష్టంగా ఉండబోతోందని వంగాబాబా జోస్యం చెప్పారు. ఇవన్నీ తలుచుకుని ఇప్పుడు జనం వణికిపోతున్న పరిస్థితి. వంగాబాబా జోస్యాన్ని వ్యతిరేకించేవాళ్లు ఉన్నా ఆమె భవిష్యవాణి చాలాసార్లు నిజమైంది. సెప్టెంబర్ పదకొండు దాడులు, యువరాణి డయానా మరణం, చెర్నోబిల్ విపత్తులాంటి ఘటనలు ఖచ్చితంగా ఊహించి చెప్పారు వంగాబాబా. దీంతో రెండు వేల ఇరవై ఐదు గురించి ఆమె చెప్పిన జోస్యం భయపెడుతోంది. ఐదు వేల డెబ్బై తొమ్మిది నాటికి మానవజాతి పూర్తిగా నాశనమవుతుంది. రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచమంతానికి బీజం పడుతుందని బాబా వంగా హెచ్చరించారు. రెండు వేల నలభై మూడు నాటికి యూరప్ ముస్లిం పాలనలోకి వస్తుందని, రెండు వేల డెబ్బై ఆరు నాటికి కమ్యూనిజం ప్రపంచవ్యాప్తంగా తిరిగి విస్తరిస్తుందని అంచనా వేశారు. రెండు వేల ఇరవై ఐదులో భూమిపై గ్రహాంతర జీవులు కనిపిస్తాయని చెప్పారు. వంగాబాబా చెప్పింది నిజమవుతుందా లేదా అన్న సంగతి పక్కన పెడితే ఆమె భవిష్యవాణికి ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలకు పోలిక కనిపిస్తుండడం ప్రపంచాన్ని టెన్షన్ పెడుతోంది.